దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఖమ్మంలో ప్రజా ప్రదర్శన వేదికను నిర్వహించారు. దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా సిపిఐ న్యూ డెమోక్రసీ రెండు రాష్ట్ర కమిటీల ఆధ్వర్యంలో ఖమ్మంలో భారీ ప్రజా ప్రదర్శనను నిర్వహించారు. ప్రదర్శన అనంతరం భక్త రామదాసు కళాక్షేత్రంలో సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో వక్తలు మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం భారతదేశంలో భూమి సమస్యను గుర్తిస్తూ వ్యవసాయక విప్లవం ప్రాధాన్యతను అజెండా మీదికి తెస్తూ దీర్ఘకాలిక ప్రజాయుద్ధ పంత మార్గనిర్దేశం చేసిందని సిపిఐ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ సభ్యులు జేవి చలపతిరావు, ప్రధాన కార్యదర్శి సాధినేని వెంకటేశ్వరరావు, చిట్టిపాటి వెంకటేశ్వర్లు అన్నారు. సభా ప్రాంగణానికి ముందు వందలాది మంది న్యూ డెమోక్రసీ కార్యకర్తలు పాత జిల్లా కలెక్టరేట్ నుండి భక్త రామదాసు కళాక్షేత్రం వరకు దొడ్డి కొమరయ్య అమర్రహే, వ్యవసాయక విప్లవం వర్ధిల్లాలి, దున్నేవానికి భూమి కావాలి, గోదావరి గోదావరి లోయ ప్రతిఘటన పోరాటాలు వర్ధిల్లాలి అంటూ నినాదిస్తూ భారీ ర్యాలీగా తరలివచ్చారు.
రాష్ట్ర కమిటీల ఆధ్వర్యంలో ఈరోజు ఖమ్మంలో పోరాటాల పోరుగడ్డ అయినటువంటి ఈ గడ్డ మీద సదస్సుని నిర్వహిస్తున్నాం. పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి యాభై నాలుగు యాభై రెండు వరకు తెలంగాణ సాయుధ పోరాటం అనేటువంటి కొనసాగింది. భూస్వాములకి, ధనస్వాములకి, ఆనాడు నైజామోనికి వ్యతిరేకంగా ఈ పోరాటం కొనసాగింది. ఈ పోరాటంలో దాదాపుగా భూస్వాముల భూముల్ని పది లక్షల ఎకరాల భూముల్ని పంపకం చేయటం అనేటువంటి జరిగింది. మూడు వేల గ్రామాలలో ఎర్ర జెండాల్ని పాతి విముక్తి చేసుకోవటం అనేటువంటి జరిగింది. ఈ పోరాటంలో నాలుగు వేల మంది విలువైనటువంటి ప్రాణాల్ని తృణప్రాయంగా అర్పించారు. అయినా భూమి సమస్య పరిష్కారం కాలేదు. తిరిగి మేము తెలంగాణ పోరాటానికి వారసులుగా ఉన్నాం, దొడ్డి కొమరయ్యకి వారసులుగా కొనసాగుతాం. దున్నేవానికే భూమి ప్రాతిపదిక మీద ప్రజాయుద్ధ పంద మార్గంలో తమ పోరాటాన్ని కొనసాగిస్తాం. ఈ అర్ధ వలస అర్ధ భూస్వామ్య వ్యవస్థని కూకటి వేలతో కూల్చివేస్తామని చెప్పి ఈ సదస్సు సందర్భంగా నినదిస్తున్నాం, ఈ సదస్సుని నిర్వహిస్తున్నాం.
ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తెలంగాణ రాష్ట్ర కమిటీల ఆధ్వర్యంలో కామ్రేడ్ దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఖమ్మంలో భారీ ప్రదర్శన సదస్సుని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సదస్సు ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఈ దేశంలో ఉన్నటువంటి విప్లవకారులందరూ కూడా ఐక్యం కావాలి, ఐకమత్యంతోనే ఒక ఐక్య ఉద్యమాలతోనే ఈ దేశంలో విప్లవాన్ని సాధించగలుగుతామని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ దృఢంగా నమ్ముతా ఉంది. అంతేకాకుండా కామ్రేడ్ దొడ్డి కొమరయ్య ఆ రోజు ఉన్నటువంటి నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఏదైతే ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగిందో, ఆ రోజు ఉన్నటువంటి నిజాం ప్రభువులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలను వివస్త్రలను చేసి బతుకమ్మలాడిచ్చినటువంటి దుర్మార్గమైనటువంటి చరిత్రని ఈరోజు మళ్ళీ భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం పాలకులు ప్రధాని నరేంద్ర మోడీ నిన్న మణిపూర్లో చేసినటువంటి పరిస్థితి, ఇలా మహిళలను వివస్త్రలను చేసి నడి బజార్లో నిలబెట్టినటువంటి పరిస్థితి ఇలా బీజేపీ ప్రభుత్వానికి ఉంది, ప్రధాని నరేంద్ర మోడీకి ఉంది. దీనికి వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులందరూ విప్లవకారులందరూ ఏకం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశంలో ఫాసిజం ముందుకు వస్తూ ఉన్నది. ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలను మొత్తం కూడా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడుతున్నటువంటి పరిస్థితులలో ఈ దేశంలో ఉన్నటువంటి భూములను మొత్తం కూడా పరిశ్రమలకు పేరుతోనే, సెజల పేరుతోనే, కారిడార్ల పేరుతోనే ఇలా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడుతున్నటువంటి పరిస్థితులలో భూ పోరాటాలు మరోసారి జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రజలకు మరోసారి నిండైనటువంటి స్వేచ్ఛా స్వాతంత్రం కోసం తిరుగుబాటు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ తిరుగుబాటు కూడా ప్రతిఘటన పోరాట సిద్ధాంత వెలుగులో ఆనాడు దొడ్డి కొమరయ్య ఏదైతే మనకు దారి చూపిండో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితో మరో సాయుధ పోరాటానికి ఈ దేశంలో విప్లవకారులందరూ ప్రజలందరూ ఐక్యం కావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.